జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఒక నిమిషం, ఒక్క రెండు నిమిషాలు. మరి రంగారెడ్డి జిల్లా మంచాల మండలం దాద్పల్లి గ్రామ మరి శ్రీ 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 ఈశ్వర రామాంజనేయ స్వామి ఆలయ ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట సందర్భంగా మరి కమిటీ సభ్యులందరూ కూడా ఏదైనా ఒకటి భజన అయినా సరే, హనుమాన్ చాలీసా అయినా సరే ఏదైనా ఒకటి కావాలని సంకల్పంతో ఈరోజు మరి బలమైన మంత్రాన్ని హనుమాన్ చాలీసను నలభై రోజులు చేసి ఎంత పుణ్యం వస్తుందో అలా నలభై రోజులు శివ మహాలేశ్వరులు కూడా ఇదే సాధన చేస్తారు. ఒకటే రోజు మరి కల్వకుర్తి మరి హరిచందర్ గారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా బృందము మరి వాళ్ళు వారు ఎలా వర్షం పడ్డప్పటికీ వాస్తవానికి ఇక్కడ వర్షం లేదు, మేము విపరీతమైన వర్షంలో తడుచుకుంటూనే వచ్చాము, అందుకే ఆలస్యమైంది. మరి ఇక్కడ వర్షం లేకపోవడం, వివిధ పనులు ఉన్నప్పటికీ హరిచంద్ర గారు ఎంతో కష్టపడి మీరు ఒక మాట చెప్తే వారు అన్ని గ్రామాలకు ఫోన్ చేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక గ్రామం వాళ్ళు ఎవ్వరు లేరు. కందుకూరు మండలం ఉంది, తలకొండపల్లి మండలం ఉంది, కల్వకుర్తి ఉంది, మళ్ళీ మిడ్జిల్ మండలం ఉంది. అంటే వివిధ గ్రామాల నుంచి ఏరుకొని ఇక్కడికి ఎలాగైనా రావాలి, కమిటీ ఇలా కోరిక నెరవేర్చాలనే సంకల్పంతో ఇక్కడ రావడం జరిగింది. మరి వచ్చినందుకు మరి ఆలయ కమిటీ సభ్యులు మరి అందరూ కూడా వారికి సముచిత స్థానం ఇచ్చేసి మరి వారికి తోచిన విధంగా సత్కార సత్కరించుకోవడం జరిగింది. మరొకసారి దాద్పల్లి గ్రామ కమిటీ సభ్యులందరికీ కూడా ఆ సీతారామాంజనేయ ఆశీస్సులు ఎలా కలగాలని, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఇలాంటి భక్తులను కూడా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం నాడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై పవనసుత
హనుమానికి జై.
పార్వతీ.